తులసి మాల కడుతూ ఉంటారు కదా. తులసి మాల కట్టేటప్పుడు చాలామందికి అయితే డౌట్ అయితే ఉంటూ ఉంటుంది. వాళ్ళ కోసం అయితే ఈరోజు నేను ఒక మంచి వీడియో అండి. చూడండి, ఈ రెండు దారాలు అయితే ఉన్నాయి కదా. ఇది ఈ యొక్క వైట్ కలర్ దారం, రెడ్ కలర్ దారం, ఇలా కలర్స్ ఉంటుంది. వైట్ కలర్లో మాత్రం ఉన్నది అదొకటేనండి. చూడండి, రెడ్ కలర్తో ఉన్న దారం ఇవి మిషన్ కలర్ కుడుతూ ఉంటాం కదా, మనం చేతి పని చేస్తూ ఉంటాం, ఆ దారం పూలు కడుతూ ఉంటాం. అలా కాకుండా మనం ఈ దారంతో కడితే మాత్రం తులసి మాల అనేది కట్ అవుతూ ఉంటుంది. మళ్ళీ అది కట్టినా కూడా ఊడిపోతూ ఉంటుంది. చూడండి, అలా కాకుండా మనం ఈ దారంతో అయితే తులసి మాల చక్కగా కడితే చక్కగా అయితే వస్తూ ఉంటుంది. నాకైతే ఇలా నాకు తెలియక నేను గుడికి వెళ్ళినప్పుడు పూజారి గారిని అయితే అడిగాను. పూజారి గారిని నేను మాల కట్టినప్పుడు నాకైతే మాల ఊడిపోతూ ఉంటుంది వేరే దారంతో, అయితే ఏం చేయాలని అంటే నాకైతే ఈ మాల ఈ దీని గురించి అయితే నాకైతే పూజారి గారు అయితే సలహా అయితే ఇచ్చారు. ఈ దారంతో కడితే చక్కగా మాల అనేది వస్తూ ఉంటుంది, ఎలా కట్టిందో అలా మాత్రం ఉంటూ ఉంటుంది, తెగిపోదు మాల కూడా అని చెప్పారు. ఈ విధంగా మీరు ట్రై